నిన్న తేదీ పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు బాన్సువాడ పట్టణ పోలీసులు కొయ్యగుట్ట వద్ద వాహనాల తనిఖీ చేస్తున్న సమయంలో ఒక కారులోని వ్యక్తులు పోలీసు వారిని చూసి వారి కారును కొద్ది దూరంలో నిలిపి తిప్పి పారిపోతున్నట్లు ప్రయత్నించారు. వెంటనే పోలీసులు జాగ్రత్త పడి అట్టి కారును వెంబడించి పట్టుకున్నారు. కారులోని ముగ్గురు వ్యక్తులు కడపత్రి రాజగోపాల్, కొలవర్ కిరణ్ కుమార్ మరియు రమేష్ గౌడ్. అదేవిధంగా కారును తనిఖీ చేయగా వారి వద్ద ముప్పై లక్షల రూపాయల నకిలీ కరెన్సీ పట్టుబడినవి. వారిని వారిని విచారించగా తెలంగాణ, కర్ణాటక, రాజస్థాన్, ఉత్తరాఖండ్ మరియు మహారాష్ట్ర రాష్ట్రాలకు చెందిన ఎనిమిది మంది సభ్యులు ఒక ముఠాగా ఏర్పడినారు. ఇందులో తెలంగాణకు చెందిన రాజగోపాల్ మరియు కర్ణాటకకు చెందిన హుసేన్ పీరాలు ఇద్దరు నకిలీ నోట్ల తయారీ మరియు చలామణి యందు పెట్టుబడి పెడతారు. రాజస్థాన్ రాష్ట్రాలకు చెందిన కమలేష్ సుక్రమ్ మరియు ఉత్తరాఖండ్ రాష్ట్రానికి చెందిన రాధాకృష్ణ అలియాస్ భరద్వాజులు వీరు ముగ్గురు కలిసి నకిలీ కరెన్సీ తయారు చేస్తారు.
ఈ కేసులో మంచి ఇన్ఫర్మేషన్ అంటే ఇటువంటి it's very criminal act, very bad this thing. So చాలా ఇంట్రెస్ట్ తోటి గ్రావిటీని అర్థం చేసుకుని చాలా ఇంట్రెస్ట్ తోటి ఈ అమౌంట్ అంతా మనకి డిటెక్ట్ కావడానికి, రికవర్ కావడానికి ఎఫర్ట్ పెట్టిన officers C C S inspector Srinivas, S H O Banswada Ashok, Pitlam S I Raju, C C S S I Usman, Rajeshwar A S I, H C Surender and Kishan and P C Ganapati, Rajender, Shravan and all other ranks of Banswada police also. I place my appreciation on record. So going forward మనం అబ్స్కాండింగ్ ఉన్న ఆఫెండర్స్ కూడా పట్టుకుని ఇంకా ఫర్దర్ మనకి clues or other issues are కింద మనం sections one seventy eight, one seventy nine, one eighty, one eighty one, section two read six read with sixty one read with two and section three read with five of B N S. అంటే ఒకటి counterfeiting coins or bank notes, తర్వాత using as genuine these forged or counterfeited notes, తర్వాత పొజెషన్ ఆఫ్, అంటే ఇది ఎంత సీరియస్ అఫెన్స్గా పరిగణించబడుతుందంటే చట్టం కింద even possession of a fake note is a crime. So possession of forged or counterfeited notes and making or possession of instruments for counterfeiting, అంటే ఇలా కౌంటర్ ఫీట్ చేయడానికి వాడే ఇన్స్ట్రుమెంట్స్ పొజెస్ చేసినా కూడా ఇవన్నీ serious offences under B N S.
వీటితో పాటుగా వీళ్ళందరికీ ఒక కాన్స్పిరసీ, ఒక కామన్ ఇంటెన్షన్ ఉంది కాబట్టి ఆ సెక్షన్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. సో ఎనిమిది అక్యూజ్డ్ ఉన్నారని అనుకుంటున్నాం. ఆరుగురు మన కస్టడీలో ఉన్నారు, టూ are absconding. మనం వాళ్ళని కూడా we'll take them into custody soon. And వాళ్ళ వాళ్ళ కన్ఫెషన్ ప్రకారం మనకి ఇప్పుడు fifty six lakh ninety thousand విలువ గల నకిలీ నోట్లు వాళ్ళ నుంచి సీజ్ చేయడం జరిగింది. అండ్ ఈ computer items are there, C P U, monitor and cartridges. ఇప్పుడు మన దగ్గర ఇనీషియలీ దొరికిన ఈ ముగ్గురు వ్యక్తులతో పాటుగా మనం వీళ్ళని క్వశ్చన్ చేసినప్పుడు వీళ్ళు హైదరాబాద్లో ఈ బోయిన్పల్లిలో తీసుకుని ఉన్న అపార్ట్మెంట్లో ఇంకా మిగిలిన దొంగ నోట్లు ఉన్నాయని and other persons, other conspirators కూడా అక్కడ ఉన్నారని వాళ్ళు చెప్పడంతో మన police team they went to Bowenpally. And అక్కడ మనకి ఈ Hussain Peera and Ram Kishan alias Bharadwaj and Ajay, he is native of Bombay, వీళ్ళందరూ వీళ్ళ ముగ్గురిని కూడా అక్కడ మనం కస్టడీలో తీసుకున్నాము. అండ్ వాళ్ళ దగ్గర మనకి again twenty six lakh ninety thousand rupees worth of fake Indian currency notes మనం సీజ్ చేసాము.